ఒక్కొక్కటి ఇంట్రడ్యూస్ చేస్తుంటే మనకి హాయ్ చెప్తున్నాయి. అవి రకరకాల సౌండ్లు కూడా చేస్తాయంట. వాటి సౌండ్స్ను కూడా మనకి వాళ్ళు వినిపిస్తారు. వాళ్ళు ఏ సైగ చేస్తున్నారో దానికి అనుగుణంగా అవి మనకి వినిపిస్తాయి. చూడండి.
Sappy. Toby.
And last, but certainly not least.
Sea Lions ఏమీ చేయవని తెలుసు, కానీ ఇలా దగ్గరికి వచ్చి అరిచేపటికి నేనైతే భయపడ్డాను. ఎలా చూస్తుందో చూడండి, అది మన మీద ఎలా అరుస్తుందో చూడండి. చూడండి ఇంకేమేం చేస్తాయో. తర్వాత నేను చాలా ఎక్సైట్.